హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసం పూజలు అందరూ బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఈ మధ్య హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవ్వటం వల్ల మళ్ళా మొదటి నుంచి క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాల్సి వచ్చిందండి. ఇంకా అవి మెల్లగా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. కొంచెం వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి. ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలనిపించట్లేదు. ఇంకా ఉన్న ఈ వీడియోస్ కానీ ఎడిటింగ్ చేయాలి, ఇంకా అప్లోడ్ చేయాలి, ఇంకా వీటికే టైం పడుతుంది కదా. హెల్త్ కొంచెం ప్రాబ్లం అవటం వల్ల కొంచెం లేట్ అయితే అవుతున్నాయండి. ఇంకా ఇది మార్నింగ్ అండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే వేసేసుకొని ఇంకా పిల్లలకి రైస్ పెట్టేశాను ఒక పక్కన, ఒక పక్కనేమో దొండకాయ ఫ్రై చేస్తున్నాను. పిల్లల బాక్సుల వరకు సరిపోతుంది ఇంకా ఫ్రై. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నేను వేరే కర్రీ అయితే ఏదో ఒకటి చేసుకోవాలి, కొంచెం రసంలాగా ఏదో ఒకటి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడైతే టైం లేదండి, ఇంకా టిఫిన్ కూడా వేయాలి. ఇంకా పిండి కూడా బయట పెట్టేశాను అనమాట. ఈ వర్షాలు మాత్రం ఇప్పట్లో అయితే తగ్గేటట్టు ఏం అనిపించట్లేదండి. ఒకరోజు వాన పడితే ఒకరోజు ఎండగా ఉంటుంది. ఈ క్లైమేట్ వల్ల కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లాలు అయితే వస్తున్నాయి అందరికీ. చెట్లు మాత్రం చాలా ఫ్రెష్గా అనిపిస్తున్నాయండి ఈ వర్షాలకి. ఇంకా మా మందారం చెట్టు అయితే ఈ ఎండ తక్కువ ఉండటం వల్ల చాలా తక్కువ పూస్తున్నాయండి పూలు. అప్పుడో పువ్వు అప్పుడో పువ్వు అలా పూస్తూ ఉంది. కొంచెం ఎండ ఉంటే బాగుండేది. అసలే వెంటిలేషన్ తక్కువ అనుకుంటే ఇంకా ఈ వర్షాల వల్ల ఇంకా తక్కువ అనిపిస్తున్నాయి. మా పక్కింటి వాళ్ళదైతే లిల్లీ పూలు పూసినాయి అండి, చాలా బాగా అనిపించినాయి. అవే మీకు చూపిస్తున్నా. కొంచెం దూరంగా కనిపిస్తుంది చూడండి అవే. ఇంకా నేను పల్లీ పచ్చడి కూడా చేసేసాను అనమాట. ఇంక ఇడ్లీ కూడా స్టవ్ పైన పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు టిఫిన్ తినేసిన తర్వాత ఇంక బాక్సులు పెట్టి వాళ్ళకి జడలేసి పంపించటమేనండి. ఉదయాన్నే ఒక్క గంట మాత్రం కొంచెం హడావుడిగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా మెల్లగా చేసుకోవచ్చు పనులన్నీ. ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టేసి టిఫిన్లు వేసి ఇంకా వాళ్ళని రెడీ చేసి పంపే వరకు కొంచెం బిజీగా అనిపిస్తూ ఉంటుందండి. అందరిళ్ళల్లో ఉండే హడావుడే లేండి. కాకపోతే ఈ వర్షాలకి ఉదయాన్నే చల్లగా ఉండటం వల్ల కొంచెం లెగవాలంటే బద్ధకంగా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా కొంచెం మనం లేచామంటే ఇంకా యాక్టివ్గా ఇంకా పనులన్నీ కంటిన్యూ అయితే అవుతాయి. లేచేంతవరకే ఇంకా బద్ధకము. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈరోజు ఈ గోడ అంతా ఖాళీగా అనిపిస్తుంది మాకు హాల్లో. చాలా పెద్ద హాల్ వచ్చేసింది. ఇంకా ఈ వాల్ కూడా పెద్దగా ఖాళీగా అనిపిస్తుంది, ఇంకా ఏమీ లేదనమాట ఆ వాల్ దగ్గర. అందుకని చెప్పేసి వాల్ పేపర్ వేపిద్దామని చెప్పి ఇంకా ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా మేము వాళ్ళకి చెప్తే సేమ్ అదే తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ టైము, ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా వచ్చి ఇంకా ఇలా అయితే సెట్ చేస్తున్నారండి. చాలా బాగా అనిపించిందండి వాల్పేపర్ వేసినాక, మంచి లుక్ అయితే వచ్చింది హాల్లో. ముందైతే వాళ్ళకి సింగిల్ పెయింటింగ్ అయితే వేపిద్దాం అనుకున్నాం. సింగిల్ కలర్లో అయితే వేపిస్తున్నారు కదా, అలా అయితే వేపిద్దాం అనుకున్నాము. ఇంకా అది వేయించినా కూడా ప్లెయినే కదండి, ఇంకా గోడ అంతా ఖాళీగా ఉన్నట్లే అనిపిస్తుంది ప్లెయిన్గా. ఇంకా ఎందుకులే దాని బదులు వాల్ పేపరే బెస్ట్ కదా అని చెప్పి ఇంకా ఇదైతే సెలెక్ట్ చేసుకున్నామండి. ఇలాగా ఏముందిలే వాల్ పేపరు, ఆ పెయింటింగ్ అయితే ఎక్కువ పని పట్టిద్ది. ఇప్పుడు ఇల్లంతా కూడా మళ్ళా కొంచెం డస్ట్ కూడా ఎక్కువ పడుతూ ఉంటుంది అని ఈ వాల్ పేపర్ని అయితే ఈజీగా అయిపోతుంది, వర్క్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది అని సెలెక్ట్ చేసుకున్నాము. కానీ ఏదైనా అంత ఈజీ ఏం కాదండి, దేనికి అయ్యే పనులు దానికి అవుతానే ఉంటాయి. ఈ వాల్ పేపర్ సెట్ చేసేటప్పుడు కూడా ఎంత దుమ్మంటే ఇంకా చెప్పలేము. వీళ్ళేమో నైట్ వచ్చారా, ఇంకా వీళ్ళు ఇలా చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊడ్చుకొని మళ్ళీ తుడుచుకొని, ఏ పనికైనా టైం పడుతుందండి, ఏ పనికైనా రిస్క్ అనేది ఉండాల్సిందే. ఇంకా చూడండి కింద అటు సైడు ఎంత దుమ్ము పడిందో, అంటే అక్కడ ట్యూబ్ లైట్ ఉంటుంది, ఆ ట్యూబ్ లైట్ తీసేవారికి ఆ ట్యూబ్ లైట్ దగ్గర ఉన్న దుమ్ము మొత్తం కింద పడిపోయింది. ఇంకా అదంతా ఓ పక్కకైతే ముందే ఊడ్చి పెట్టానండి, అది కింద పడంగానే మళ్ళీ వీళ్ళు కూడా తొక్కుతూ ఉంటారు కదా, అందుకని సైడ్కి ఊడ్చి పెట్టాను. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చులే అని. ఇంకా వీళ్ళైతే తెచ్చుకున్న పేపరు మొత్తం ఒకటే పెద్దది తెచ్చారండి. ఇంకా తర్వాత ఇలా కట్ చేసుకున్నారు, పీసులు పీసులుగా కట్ చేసి ఇంకా వీటికి పైన గమ్ అప్లై చేస్తున్నారు. ఒక పౌడర్ లాగా ఉందండి, ఆ పౌడర్ని బకెట్లో కలిపారు. వాటర్లో కలపంగానే ఇలా చక్కగా గమ్మెల్లే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే అప్లై చేస్తున్నారు. ఈ పేపర్లకు అప్లై చేసి దీన్ని రోల్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుంటున్నారు. ఇంకా తర్వాత గోడకి ఇంకా అతికించేయటమేనమాట. ఇలా ఉందండి, చాలా ఈజీగానే అయిపోయింది. కాకపోతే కొంచెం ఇంట్లో గమ్ము పట్టడం, డస్ట్ అయితే అవ్వటం ఇలాంటివి అయితే జరుగుతుంది. పెయింట్ మీద ఇవే బెస్ట్ అనిపించింది. ఇంకా ఇలా అయితే సెట్ చేసుకుంటున్నారు వాళ్ళు. మీకు కూడా చూపించినట్టు ఉంటుంది ఒకసారి అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా కొంచెం క్లిప్ అయితే అక్కడక్కడ షూట్ చేశాను. ఇదిగోండి ఇదంతా ఇలా అప్లై చేస్తున్నారు. ఇంకా మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి డైరెక్ట్ ఇలా పెట్టేస్తున్నారు అనమాట గోడకి.
ఇంకా మా దగ్గర ఏమీ హైటు స్టూల్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవండి. ఇంకా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితే అయింది. పర్లేదు, పెట్టేశారు. అంతకుముందు కొలతలు తీసుకొని వెళ్ళారు, కాకపోతే పైన వాళ్ళ వరకు తీసుకున్నారంట. ఎక్కువ అయితే వచ్చేసింది. నాకు పైన లోటస్ ఫ్లవర్స్ ఇంకా లీవ్స్ ఇలా కింద పడుతున్నట్లు ఆ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. ఇప్పుడు అవన్నీ పోతున్నాయి. వాళ్ళు చిన్నదైపోయింది, అంటే వాళ్ళు కొలతలు కొంచెం ఎక్కువ తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఆ పైన ఉన్న డిజైన్ అంతా కట్ చేసేస్తారండి. ఎందుకో కొంచెం ఎక్కువ అయితే తీసుకొని వెళ్ళారు, మరి అలా ఎలా తీసుకున్నారో ఆ రోజు తెలియలేదు. ఆ డిజైన్ అంతా పోతూ ఉంటే నాకు బాగా అనిపించలేదు. పైన ఇలా లోటస్ ఎక్కువ ఉన్నాయి, చాలా బాగా అనిపించినాయి. కింద కట్ చేయమంటే కింద కుదరదంట. కింద గ్రీనరీ అయితే ఎక్కువ వచ్చింది కదా, కింద కట్ చేస్తే పక్కన వచ్చే ఫ్లవర్స్ డిస్టర్బ్ అవుతాయి అంట, డిజైన్ మళ్ళీ మారిపోతుంది. కింద నుంచి చేయకూడదు, పైనుంచి చేయాలని ఇంకా పైనే చేసేస్తున్నారు. పైనే బాగుంది కానీ లుక్ అంతా. ఇంకా అలా అయితే జరిగిందండి.
అయినా వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం ఏముందండి, వాళ్ళకే తెలుసు కదా. వాళ్ళది ఇంకా ఇదే బిజినెస్ కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ కట్ చేస్తే బాగుంటుందో, ఎక్కడ ఉంచితే బాగుంటుందో అనేది. ఇంకా వాళ్ళే ఇంకా నీట్గా అయితే సెట్ చేసేసారు. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎలా అనిపించింది మీకు? నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటానండి.